ఈ రురుడు గంధర్వరాజైనటువంటి విశ్వావసుడు, మేనక వీరిద్దరికీ జన్మించినటువంటి పిల్ల స్థూలకేశుడు అనబడేటటువంటి ముని ఆశ్రమంలో పెరుగుతుంటే ఆమెని వివాహం చేసుకుందామని సంకల్పం చేసి నిశ్చితార్థం చేసుకున్నాడు. అంటే తన భార్య అయిపోయినట్టే ఇంచుమించుగాను. ఒకరోజు సాయంకాలం ప్రమద్వర చెలికెత్తెలతో కలిసి స్థూలకేశుని యొక్క ఆశ్రమంలో ఆడుకుంటూ తిరుగుతోంది. ఒక పెద్ద త్రాచుపాము ఒకటి వచ్చి ఎక్కడి నుంచో ప్రమద్వర యొక్క పాదం మీద కాటు వేసి వెంటనే ఆమె నురగలు కక్కుకుని మరణించగానే రురుడికి ఈ విషయం తెలిసింది. పరిగెత్తుకుంటూ వచ్చాడు. ఈ రురుడు ఏడుస్తున్న ఏడుపు విని ఆకాశంలో వెళ్ళిపోతున్న ఒక దేవదూత అన్నాడు, ఇంత చదువుకున్నావు అంత ఏడుస్తున్నావే, ఒకసారి శరీరాన్ని ప్రాణి విడిచిపెట్టేస్తే మళ్ళీ వెనక్కి వస్తారా? రారు. కానీ నిన్ను చూస్తే నాకు జాలేస్తోంది, ఇంత ఏడుస్తున్నావు కాబట్టి నీకు నేను ఒక ప్రత్యేకమైనటువంటి మినహాయింపిస్తున్నాను. ఎంతకాలము నీకు ఆయుర్దాయం ఉందో అందులో సగభాగం నువ్వు ఈ ప్రమద్వరకి ధారపోస్తే ఈమె బతుకుతుంది. ఆ ప్రమద్వరకి ఆయన తన ఆయుర్దాయంలో సగభాగాన్ని ధారపోశాడు. ధారపోస్తే ప్రమద్వర లేచి కూర్చు. ఆయన రురుడు ప్రమద్వరని వివాహం చేసుకున్నాడు. ఇద్దరూ సంతోషంగా కాలం గడుపుతున్నారు. అప్పటి నుంచి రురుడు ఒక పని చేస్తూ ఉండడం మొదలుపెట్టాడు. వెడుతూ వెడుతూ ఆయన పని ఏంటంటే పుట్ట ఎక్కడన్నా కనపడితే దాన్ని తవ్వేసేవాడు. పాము అన్నది కనపడితే చాలు చంపకుండా మాత్రం వెళ్ళేవాడు కదా. అదో అలవాటుగా పెట్టుకున్నాడు. ఎందుకని? తన భార్యని ఎప్పుడో పాము కరిచి అని క్రోధం పెట్టేసుకున్నాడు. ఒక రోజున డుండుబము అనబడేటటువంటి ఒక పెద్ద పాము, దాన్ని చూసి ఈ రురుడు ఆ కర్ర తీసి పామును కొట్టబోయాడు. అది వెంటనే ముని అయిపోయేదంది, నేను విషం లేని పాముని, భృగువంశంలో పుట్టిన బ్రాహ్మణుడు ఎక్కడా, విషం లేని పాము ఎక్కడా, పావుల్ని కర్రలతో కొట్టి చంపడం ఏమిటా, నువ్వు ఎందుకు అలా చంపుతుంటావు అని అడిగింది. నేను పావుల్ని చంపడం మాట అలా ఉంచు, కానీ కొడదామని నేను వస్తే మునిగిపోయిన నువ్వెవరు అసలు అని అడిగాడు ఆయన. అప్పుడు ఆయన అన్నాడు, నా పేరు సహస్రపాదుడు, నాకు ఒక స్నేహితుడు ఉండేవాడు, ఆయన పేరు ఖగముడు. ఆ ఖగముడు కూడా వేదం చదువుకుంటూ అగ్నికార్యం చేసుకుంటున్నాడు. రోజున నాకెందుకో అక్కర్లేని బుద్ధోటి పుట్టింది. ఓ గడ్డిపామును దాన్ని చేసి ఆ ఖగముడి మీదకి విసిరాడు కిటికీలోంచి. అది వెళ్ళి మీద పడగానే పొడుగ్గా అలా పడేటప్పటికి అది పాము అనుకుని ఆయన ఉలిక్కి పడి హడిలిపోయి లేచిపోయాడు. ఎవడు రా నా మీద ఈ పాముని విసిరివాడని చూశాడు. ఓ గడ్డి పాముని నా మీద పారేసి నేను ఉలిక్కి పడితే నవ్వావు కనుక విషం లేని పాము అయి పుట్టి దాని బాధ ఏమిటో తెలుస్తుంది అని అడవిలో తిరిగి అన్నాడు. నాకెప్పటికయా విముక్తి అని అడిగాను. నీకు ఏనాడు భృగువంశంలో పుట్టిన రురుడు దర్శనం అవుతాడో, కర్ర పట్టుకుని నిన్ను చంపబోతాడో అప్పుడు నువ్వు మామూలు పాము అవుతావు అన్నాడు. ఇది సరే, కానీ నువ్వు భృగువంశంలో పుట్టావే, నీ తండ్రికి శిష్యుడైనటువంటి ఆస్తికుడు జనమేజయుడి సర్పయాగాన్ని ఆపాడే, అటువంటి వంశంలో పుట్టిన నువ్వు పాముల్ని చంపడానికి సిగ్గుగా లేదా అన్నాడు. అయ్యా నాకు బుద్ధి వచ్చింది, ఇంకా నేను చంపను అనగానే ఎక్కడ చెప్తున్నాడు ఈ కథ? నైమిషారణ్యంలో. వాళ్ళన్నారు, ఇక్కడ వరకు బాగుంది, రురుడి వరకు చెప్పావు. రురుడి తండ్రి యొక్క శిష్యుడు ఆస్తికుడు జనమేజయుడి సర్పయాగాన్ని ఎందుకు ఆపాడో, అలా ఎందుకు జరిగింది అది చెప్పు.